చిలకలపాలెం-రామభద్రపురం-రాయగడ రోడ్డు పనులకు శంకుస్థాపన చేసిన బొబ్బిలి ఎమ్మెల్యే బేబీ నాయన మరియు బుడా చైర్మన్ తెంటు లక్ష్మీనాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రహదారులు మరియు భవనముల శాఖ SASCI నిధుల నుంచి మంజూరు చేసిన 4.5 కోట్లతో చిలకలపాలెం నుండి రామభద్రాపురం మీదుగా రాయగడ వెళ్లే రోడ్డు పనులకు గొర్లి సీతారాంపురం గ్రామం వద్ద బొబ్బిలి నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు బేబీ నాయన, బుడా చైర్మన్ మరియు మాజీ ఎమ్మెల్యే తెంటు లక్ష్మీనాయుడు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, గత ప్రభుత్వం హయాంలో రహదారుల విషయంలో అలసత్వం ప్రదర్శించారని, అందువలన రాష్ట్ర వ్యాప్తంగా రోడ్లు పూర్తిగా దెబ్బతిన్నాయని అన్నారు. రోడ్లపై ఏర్పడిన గుంతల కారణంగా తనకు ఎంతో ఆప్తులైన కొందరు కార్యకర్తలను కూడా రోడ్డు ప్రమాదంలో కోల్పోయిన సందర్భాలు ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత అత్యవసరమైన చోట తాత్కాలిక మరమ్మతులు చేసి ప్రజలకు ఇబ్బంది కలగకుండా చర్యలు చేపట్టామని అన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి కష్టతరంగా ఉన్నా కూడా ప్రజలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా తాము మాటిచ్చిన విధంగా రోడ్డు పనుల కోసం ప్రభుత్వం నుంచి నిధులు మంజూరు చేయించానని, అతి త్వరలో ఈ పనులు ప్రారంభించి పూర్తి చేస్తామని అన్నారు.
ఇవాళ బొబ్బిలి నియోజకవర్గ ప్రజలకే కాదు, మొత్తం రెండు జిల్లాల ప్రజలకి ఊరటని కల్పించే పని ఇవాళ ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చాక. అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారు. మన బొబ్బిలి రామభద్రపురం, బాడంగి, ఉత్తరావెల్లి, రాజాం రోడ్లో అనేకమైనటువంటి ఇబ్బందులు గత ఎన్నో సంవత్సరాలుగా ప్రయాణికులు పడ్డారు. ఎంతోమంది ప్రాణాలు కోల్పోయారు. ప్రత్యేకించి నాకు ఆప్తులు పారాది గ్రామానికి చెందినటువంటి పేకేటి ధర్మతేజ అవనివ్వండి, మల్లంపేట గ్రామానికి చెందినటువంటి కర్రి రాకేష్, నేను ఎమ్మెల్యే అవ్వాలని, నేను మంచి స్థానంలో ఉండాలని కోరుకున్న వ్యక్తులు ఈ రోడ్డు మీదే వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. ఇవాళ సుమారు 4.5 కోట్ల రూపాయలతోనే ఈ పనులు అతి త్వరలోనే ప్రారంభమవబోతున్నాయి. దానికి ఇవాళ మనం శిలాఫలకాన్ని ఆవిష్కరించుకున్నాం. ఈ 4.5 కోట్లతోనే బొబ్బిలి నుంచి రామభద్రపురం, బొబ్బిలిపట్నం నుంచి రామభద్రపురం, అదేవిధంగా బొబ్బిలి దాటాక ఉన్నటువంటి ప్యాచ్లు ఏవైతే పాత బొబ్బిలి వరకు బాగులేకుండా రోడ్డు ఉందో దాన్ని కూడా పూర్తి చేసుకుంటాం. ముఖ్యంగా మా రామభద్రపురం బాడంగి మధ్యని ఒక ప్యాచ్, బాడంగి ఊర్లో ఒక ప్యాచ్, ఉత్తరావెల్లి దగ్గర ఒక ప్యాచ్. ఆ రోడ్లో బాగా పాడైపోయిన ప్యాచ్ అదొకటి, దాన్ని కూడా ఇందులో పూర్తి చేసుకుంటాం. ఈ 4.5 కోట్లే కాదు, ఈ రోడ్డుకి ప్రభుత్వం దృష్టిలో ఉంది. రెండుసార్లు అసెంబ్లీలో మాట్లాడడం వల్ల అవనివ్వండి, ఈ రోడ్డు తాలూకా ఇంపార్టెన్స్ వల్ల అవనివ్వండి, ఇంపార్టెన్స్ వల్ల అవనివ్వండి, ప్రభుత్వం దృష్టిలో కూడా చాలా తీవ్రంగా ఉంది. ఈ రోడ్డుని చేద్దాం, దీన్ని ఎన్హాన్స్ చేయడానికి కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ నిధులు మంజూరైన వెంటనే నేను మీ దృష్టికి తీసుకొస్తానని మీకు తెలియజేస్తున్నాను. ఏదేమైనా చాలా చాలా సంతోషమైనటువంటి రోజు ఇవాళ. ఈ సంక్రాంతికి లోపు పండక్కు వచ్చినటువంటి ప్రయాణికులు దృష్ట్యా పనిచేస్తామని మీకు తెలియజేసుకుంటూ, ఈ పండగ కల్లా ఈ రోడ్డు పనులు పూర్తి చేసి ప్రజలకి ఇబ్బంది లేకుండా చూస్తామని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా దీనికి పూర్తి సహాయ సహకారాలు అందించినటువంటి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారికి, బీజేపీ నాయకత్వానికి, ప్రత్యేకించి మరి మన ఆర్అండ్బి మినిస్టర్ గారు జనార్దన్ రెడ్డి గారు ఎంతో ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతోనే నా అభ్యర్థనను మన్నించి బొబ్బిలి నియోజకవర్గ పరిస్థితిలో రోడ్లో ఉన్నటువంటి దుస్థితిని అర్థం చేసుకొని బీసీ జనార్దన్ రెడ్డి గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా బొబ్బిలి తెర్లాం రోడ్డు పనులు చురుగ్గా సాగుతున్నాయి. కారాడ వరకు కూడాను మరొక 4 కోట్లు కూడా మంజూరు అవ్వడం జరిగింది. అది కూడా అతి త్వరలోనే టెండర్స్ పిలుస్తాం. పారాది బైపాస్ పిలుస్తారు, ఆల్రెడీ టెండర్స్ కూడా పిలిచేయడం జరిగింది. అవి కూడా అతి త్వరలోనే ఓపెన్ అవుతాయి. పారాది దగ్గర వంతెన ఏదైతే ఉందో, ఏదైతే చురుగ్గా పనులు సాగుతున్నాయో, ఎట్టి పరిస్థితుల్లోనే రాకపోకలకి కాంట్రాక్టర్ గారు ఏప్రిల్కి అందిస్తా ఉన్నారు. కానీ ఎట్టి పరిస్థితి నేను ప్రెషర్ చేసి చేస్తున్నాను, మార్చికి అందించాలని నేను ప్రెషరైజ్ చేస్తున్నాను. మొన్న తుఫాన్లో కొట్టుకెళ్ళిపోయినటువంటి ఈ కల్వర్ట్ ఏదైతే ఉందో, సైడ్ రోడ్డు క్రాస్వే ఏదైతే ఉందో, దానికి కూడా అడిగిన వెంటనే కలెక్టర్ గారు 15 లక్షలు మంజూరు చేయడం జరిగింది. ఆ పనులు కూడా పూర్తి అవుతున్నాయి. వారం రోజుల్లో ఆ రోడ్డును కూడా మనం వారం నుంచి 10 రోజుల లోపు ఆ రోడ్డుని ప్రయాణికులకు అందుబాటులో తీసుకొస్తాం. అప్పుడు మనకి హెవీ వెహికల్స్ రద్దీ మనకి ఏవైతే డైవర్షన్ అవుతున్నాయో అవన్నీ కూడా అవన్నీ కూడా మళ్లించడం ఆపి మళ్ళీ ఈ క్రాస్వే మీద నుంచి ట్రాఫిక్ యథాతథంగా మళ్ళీ నడుస్తుందని మీకు అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఏదేమైనా ఈ 2 సంవత్సరాలు బొబ్బిలి నియోజకవర్గానికి అభివృద్ధి విషయంలో చాలా చాలా కీలకం. ముఖ్యంగా మౌలిక సదుపాయాల విషయంలోనే అనేకమైనటువంటి కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చాం. తప్పకుండా అందరి సహాయ సహకారాలతో మరిన్ని నిధులు తీసుకొచ్చి తప్పకుండా ఫుల్ ఫ్లెజ్డ్గా మరి రోడ్లు సమస్య ఏదైతే ఉందో దాన్ని పరిష్కరించడానికి అన్ని విధాలుగా ఉంటుంది. బుడా నిధులు లక్ష్మీనాయుడు గారు ఏదైతే ప్రతిపాదించారో మన పోల్బాగ్ రోడ్డుకి, అవి కూడా వచ్చాయి. నెక్స్ట్ మున్సిపల్ మీటింగ్లో కూడా దాన్ని ఆమోదించబోతున్నాం. నెక్స్ట్ పాలకవర్గ సమావేశంలోనే లక్ష్మీనాయుడు గారికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఏదైతే మన ఆర్టీసీ బస్ స్టాండ్ రోడ్డు ఉందో దానికి స్పెషల్ ఇంట్రెస్ట్తోనే వారు పర్సూ చేసి దానికి కేటాయించి మంజూరు చేయడం జరిగింది. వారికి కూడా ప్రత్యేకమైనటువంటి